ఇందాకే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లి ఆఫీస్ నుంచి ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాకు చెందిన శ్రీ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారిని పార్టీ రాష్ట్ర యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడమైనది పార్టీ కేంద్ర కార్యాలయం. సో పార్టీ రాష్ట్ర యువజన విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్, యూత్ ప్రెసిడెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధార్థ రెడ్డికి అవకాశం ఇచ్చింది. ఇది చాలా చాలా మంచి పరిణామం. ముందుగా మనందరి తరపున సిద్ధార్థ్కు all the best and congratulations and best wishes. Siddharth ఆధ్వర్యంలో యువత మరింత ఎక్కువగా పార్టీ కోసం పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో లేకపోతే మధ్యంతర ఎలక్షన్లు వస్తే రెండు వేల ఇరవై ఏడులో జమిలీ అది whatever it is next ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి యువత అంతా సిద్ధార్థ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తుందని ఆశిస్తాము. చాలామంది ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి ఏందన్నా అట్లే ఉంది, ఏం మార్పు ఉందన్నా, ఏం మార్పు తీసుకొస్తున్నారన్నా, ఏమి చేయట్లేదన్నా, ఇలా అలా అలా అంటున్నారు. వాళ్ళకు క్లియర్గా ఇప్పటికే తేడా తెలుస్తుంది. మన ప్రధాన కార్యదర్శులు కానీ లేకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ అందరినీ కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. చాలామందిని అంటే పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వారందరికీ గుర్తింపునిచ్చి వారిని ముందు పెట్టి వాళ్ళ లీడర్షిప్లో క్యాడర్ పనిచేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. మార్పు అన్నది ఖచ్చితంగా కనిపిస్తుంది. మనకు కావాలి అన్నట్లు ఒక రోజులోనే అన్ని మార్పులు చేయడానికి ఏ పార్టీకి కూడా అది కుదరదు. ఇప్పుడు ఈ మార్పు చేసాము, రేపొద్దున ఇంకో మార్పు చేద్దాం, ఎల్లుండి ఇంకొక మార్పు చేద్దాం, అట్లా ఉండదు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జగన్మోహన్ రెడ్డి గారు మార్పు చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా సిద్ధార్థ్కి యూత్ ప్రెసిడెంట్ ఇచ్చారు. And Siddharth is the right candidate. I feel that's a very very good move and very good step for the party. So రాష్ట్రంలోని యువతంతా కూడా సిద్ధార్థ్ ఆధ్వర్యంలో, నేతృత్వంలో మరింత ఉత్సాహంగా పనిచేయాలని కోరుకుందాము. ఇప్పుడు మనం గత ఎనిమిది తొమ్మిది నెలలుగా చూస్తే ఎన్నో కొత్త కమిటీస్ వస్తున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అనుబంధ విభాగాలు కానీ, అలాగే ప్రధాన కార్యదర్శులు కానీ, డిస్ట్రిక్ట్ అధ్యక్షులు కానీ, లేకపోతే రీజనల్ కోఆర్డినేటర్స్ కానీ ప్రతి ఒక్కరిని మారుస్తున్నారు. అది మార్పు మంచికి సంకేతం. అందరూ కూడా ఇప్పుడు నియమితులైన వాళ్ళందరూ కూడా బాగా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు, అహర్నిశలు కష్టపడ్డ వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు. సిద్ధార్థ్ని ఒక నంది కొట్కూరుకో లేకపోతే నంద్యాల డిస్ట్రిక్ట్కో పరిమితం చేయకోకుండా రాష్ట్రం మొత్తం అతని సేవల్ని ఉపయోగించుకుంటే అది పార్టీకి చాలా మంచిది. యూత్లో విపరీతమైన క్రేజ్ ఉంది సిద్ధార్థ్కి. అండ్ సిద్ధార్థ్ కూడా బాగా పార్టీ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళగలడు.
మనం గమనిస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నకి అనుబంధ విభాగాలు ఇవ్వడం కూడా నేను చూస్తున్నా అండి. నేను బాగా క్లోజ్గా వర్క్ చేస్తున్నాను చెవిరెడ్డి అన్నతో. అఫ్ కోర్స్ పార్టీలో అందరూ మనకు పరిచయము, వాళ్ళు ఎట్లా పనిచేస్తారో మనకు తెలుసు. అంటే వ్యక్తిగత పరిచయాల కంటే కూడా బయట మనకు కనిపించేది చాలా ముఖ్యం. ఇప్పుడు నాకు తెలుసు, మాకు తెలిసిన వాడు కాబట్టి ఎస్ అతను బాగా పనిచేస్తాడు అనడం కంటే కూడా బయట వాళ్ళు ఏమేమి మార్పులు చూపిస్తున్నారు, ఏమేమి ప్రక్రియలు జరుగుతున్నాయి పార్టీలో అన్నది చాలా చాలా ముఖ్యం. చెవిరెడ్డి అన్న వచ్చిన తర్వాత అనుబంధ విభాగాల్లో ఆల్మోస్ట్ అందరికీ అంటే పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో అక్కడున్న లోకల్ లీడర్స్తో మాట్లాడి వాళ్లకు మంచి మంచి అవకాశాలు ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో డిస్ట్రిక్ట్ అధ్యక్షులు కూడా వాళ్ళు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని గుర్తించి ఇస్తున్నారు. ఒకటి రెండు అంటే ఒకరిద్దరు అసంతృప్తులు ఉండొచ్చు, మాకు ఎందుకు రాలేదు, వాళ్ళకొచ్చే వీళ్ళకొచ్చే మాకు రాలేదు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఖచ్చితంగా మీరు పార్టీ కోసం మాత్రం కష్టపడండి, మీకు అవకాశాలు వస్తాయి, తప్పకుండా అవకాశాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు వెరీ వెరీ క్లియర్గా ఉన్నారు, ఎవరైతే కష్టపడతారో వారికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి. అదే పెద్ద మార్పు. అంటే ఇంతకుముందు ఫస్ట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పుడు పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి ఇచ్చాము. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త క్యాడర్ చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తకి అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్న ఆ బాండ్ మిస్ అయింది అన్నది ప్రతి ఒక్క కార్యకర్త చెప్పే మాట. అంటే ప్రతిదీ ఏది నాకు పని కావాలి, నాకు డబ్బులు కావాలి, నాకు పదవి కావాలి, ఇది కాదు. ఆ ఒక బంధం ఉన్నింది, ఆ బాండ్ ఉన్నింది, అది మిస్ అయింది అని. అది ఎందుకు మిస్ అయింది అన్నది ఈ తొమ్మిది పది నెలల్లో పార్టీ కూడా దాన్ని అనలైజ్ చేసింది. వాళ్ళు ప్రతి నిమిషం మనం ఏం చేస్తే ఇంకా ఎక్కువ మనం మన క్యాడర్తో ఉండాలి అనేది వాళ్ళు ఆలోచించి ఇప్పుడు కమిటీలు వేస్తున్నారు, పదవులు ఇస్తున్నారు, అందులో ప్రతి ఒక్కరికి అంటే సముచిత స్థానం కల్పిస్తున్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటైతే వెరీ క్లియర్గా చెప్పారండి. అది నేను జగన్మోహన్ రెడ్డి గారి మాటగానే నేను చెప్తున్నా, ఇంక ఇది అఫీషియలా లేకపోతే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అవసరం లేదు. ఎందుకంటే నాతో స్వయంగా జగనన్న చెప్పిన మాటలే నేను చెప్తున్నాను. మనం కార్యకర్తకి మంచి చేస్తాం. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు whatever the reason it is, కొందరిని మనం కలవలేకపోయామా, కొందరిని అంటే వాళ్ళు అనుకున్నంతగా మనం వాళ్ళకి చేయలేకపోయామా అన్నది ఉంది. బట్ కార్యకర్తలకి మంచి చేస్తాం. అండ్ ఆల్సో కేతిరెడ్డి అన్న చెప్పినా, సిద్ధార్థ్ చెప్పినా, ఇంకొకరు చెప్పినా ఒకటే అంటున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రజలకు మంచి చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారికి నర నరాన ఉంది, దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు, అందరికీ మంచి చేస్తారు. కానీ మన కార్యకర్త అన్నవాడికి మాత్రం ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇస్తాడు. అది నేను నేను జగనన్న మాటగా నేను చెప్పగలను.
ప్రతి విషయంలోనూ జగనన్న ఆలోచించేది మన కార్యకర్తకి మనం మంచి చేయాలి. అందులోనూ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో మన కార్యకర్తల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క తెలుగుదేశం కార్యకర్తను కూడా ఇబ్బంది పెట్టింది లేదు, ఒక్క అరెస్టు చేయలేదు. కానీ ఇప్పుడు మన కార్యకర్తలని అవుట్ రైట్గా మూడు వందల మంది పైన నాలుగు వందల మంది పైన కేసులు పెట్టారు. ఒక్కొక్కటి పైన మళ్ళీ నాలుగైదు కేసులు. వాళ్ళు ఎంత బాధపడ్డారో జగనన్నకు తెలుసు. జగనన్న దృష్టికి వచ్చింది. జగనన్న కూడా చాలా అప్సెట్ అయ్యారు, ఇంతగా నా కార్యకర్తల్ని వీళ్ళు ఇబ్బంది పెట్టాలా అని చెప్పేసి. అందుకనే రానున్నది జగనన్నతో పాటు ప్రయాణించే ప్రతి ఒక్క కార్యకర్తకి మంచి జరుగుతుంది. రానున్నది కార్యకర్తల కాలం, కార్యకర్తల టైం. అండ్ ప్రతి ఒక్కరూ కష్టపడండి, జగనన్న కోసం పనిచేయండి. నా ఫీలింగ్ ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఒకటే అండి, ఈ పార్టీ మనది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనది, దానికి అధ్యక్షుడు మన అన్న. మన పార్టీ కోసం మనం కష్టపడదాం. మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి ఒక్కడికి పదవి రావాలని లేదు, ప్రతి ఒక్కడికి వస్తుందని కూడా నేను చెప్పను. కష్టపడ్డ వాళ్ళు అక్కడక్కడ మిస్ అవుతుంటారు. బట్ వాళ్ళు మిస్ అయ్యారంటే పది మంది గమనిస్తారు, ఖచ్చితంగా దాన్ని పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్తారు. ఈసారి కాకుండా ఇంకోసారి అయినా వస్తుంది. బట్ ప్రతి ఒక్కరిని గుర్తించాలన్న ప్రయత్నం, ఆ మార్పు అయితే జరుగుతుంది. అదే పెద్ద మార్పు ఈ పది నెలల్లో నేను గమనించింది. అండ్ పార్టీ విధి విధానాలు అన్నవి చాలా క్లియర్గా ఉన్నాయి, పార్టీ ఉద్దేశాలు చాలా క్లియర్గా ఉన్నాయి. కష్టపడిన వాడికే పదవి. ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి సిద్ధార్థ్ తన వాణి, తన బాణి వినిపిస్తున్నాడు. మంచి వక్త, పార్టీ ఉద్దేశాలని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలడు, మరీ ముఖ్యంగా యువతను ఉత్తేజపరచగలడు. సో సిద్ధార్థ్కి యూత్ ప్రెసిడెంట్ ఇవ్వడం అన్నది very very apt. And once again from our side congratulations to Siddharth and keep rocking. And ప్రతి ఒక్కరూ, మరీ ముఖ్యంగా యువత అందరం కలిసికట్టుగా మన పార్టీ కోసం, జగనన్న కోసం పనిచేద్దాం. యువతనే మన పార్టీకి దిశానిర్దేశం చేసేది, వాళ్ళే మన స్ట్రెంగ్త్. మన పార్టీ ఫస్ట్ అక్షరమే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్. So and all the best for every one, each and every one who is working for Y S R Congress party. మిమ్మల్ని పార్టీ గుర్తుపెట్టుకుంటుంది.